హాయ్ అండి, welcome back to my channel. So cauliflower fry ఎప్పుడు మనం ఒకేలా కాకుండా నేను ఇక్కడ చూపించే విధంగా చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. దీంట్లో అయితే నేనైతే ఆనియన్ ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యూజ్ చేయలేదు. సో అవి యూజ్ చేయకుండా కూడా ఇదైతే చాలా మంచి టేస్ట్ వస్తుంది. సో రైస్లో అయినా, రోటీలో అయినా, చపాతీలో అయినా చాలా అంటే చాలా బాగుంటుంది. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి, చాలా సింపుల్ ప్రాసెస్. సో వీడియోని అయితే ఎక్కడ మిస్ చేయకుండా చేయండి. సో దీనికోసం ముందుగా ప్యాన్ పెట్టుకోవాలన్నమాట. దీంట్లో అయితే ఆయిల్ అనేది వేసుకోవాలండి. ఆయిల్ అనేది ఎప్పుడైనా మనం ఏదైనా ఫ్రై చేసేటప్పుడు కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి. ముందుగానే కాలీఫ్లవర్ని సో నేనైతే కట్ చేసుకొని హాట్ వాటర్లో పసుపు ఉప్పు వేసి సో దాన్ని అయితే ఒక్కసారి బాయిల్ చేసుకొని పక్కకు పెట్టుకున్నాను అనమాట. సో ఆయిల్ అనేది హీట్ అయిన వెంటనే దీన్ని అయితే మనం దీంట్లో వేసుకోవాలి. సో దీన్ని బాగా మిక్స్ చేసుకొని సో ఇది కాస్త ఫ్రై అయిన తర్వాత దీంట్లో అయితే మనం పసుపునైతే యాడ్ చేసుకోవాలండి. సో దీన్ని అయితే బాగా మిక్స్ చేసుకోవాలి. చాలా సింపుల్ ప్రాసెస్. దీంట్లో అయితే కొంచెం కరివేపాకుని కూడా యాడ్ చేసుకుంటున్నాను. అలాగే కొంచెం సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలన్నమాట. సో మనం ముందుగానే దాంట్లో సాల్ట్ వేసాం కాబట్టి ఇక్కడైతే చూసి వేసుకోండి, లేదంటే ఎక్కువైపోతుంది. పైన అయితే లిడ్ క్లోజ్ చేసేసి ఒక వన్ మినిట్ కుక్ అయిన తర్వాత దీంట్లో అయితే రెడ్ చిల్లీ పౌడర్ అలాగే గరం మసాలా పౌడర్ని కూడా యాడ్ చేసుకోవాలన్నమాట. సో ఈ విధంగా ధనియా పౌడర్, గరం మసాలా పౌడర్ని యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. సో ఈ విధంగా మిక్స్ చేసుకొని పైనుంచి దీంట్లో మనం వాటర్ అనేది యాడ్ చేయకూడదు. పైన ఈ విధంగా లిడ్ అనేది క్లోజ్ చేసాం కదా, దీంట్లో వన్ గ్లాస్ వాటర్ని పెట్టేసి సో మనం దీన్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి కుక్ చేసుకోవాలన్నమాట. సో మంచిగా కుక్ అవుతుందండి. ఒక ఫైవ్ మినిట్స్ ఈ విధంగానే మీడియం ఫ్లేమ్లో కుక్ చేస్తే సో లోపల ఈ కాలీఫ్లవర్ కూడా ఎక్కడైనా పచ్చిగా ఉంటే అది మొత్తం కుక్ అయిపోతుంది. చాలా మంచిగా గ్రేవీ కూడా వస్తుంది చూడండి, కొంచెం లైట్గా. సో మాడిపోకుండా మంచిగా ఉంటుందన్నమాట. టేస్ట్ అయితే నిజంగా చాలా బాగుంటుందండి. మీరు ఒక్కసారి ట్రై చేసి చూడండి. రైస్లో అయినా రోటీలో అయినా సూపర్గా ఉంటుంది. చాలా ఈజీ ప్రాసెస్ అనమాట. సో అందరికీ నచ్చుతుందండి, పిల్లలకి పెద్దలకి. ఇంతే అండి, ఎంతో టేస్టీగా ఉండి కాలీఫ్లవర్ ఫ్రై అనేది రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి.